ఇంకా ఎన్ని రోజులు ఆ నలుగురి కోసం బతుకుతుంటావు, నీకోసం నువ్వు బతకవా అనే థంబ్నైల్ చూసి ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి మన ఒపీనియన్స్ని ఖచ్చితంగా షేర్ చేసుకుందాము. అండ్ ఎంతోమంది వాళ్ళ మనసులో పెట్టుకున్న ఒపీనియన్స్ని బయట పెట్టకుండా అలానే ఉంచుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. యాక్చువల్గా నేను చాలా ఇంట్రోవర్ట్. ఏదన్నా విషయం గురించి మాట్లాడాలన్నా, ఏదన్నా నా ఒపీనియన్ చెప్పాలన్నా కూడా కొంచెం షై ఫీలింగ్ ఉండేది ఇంతకుముందు. ఏదైనా ఫంక్షన్స్కి పిలిచినా ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే అక్కడ కూడా మళ్ళీ ఒకవేళ మనము జీన్స్ వేసుకొని వస్తే మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో, లేదా నార్మల్గా వెళ్తే వీడేంద్ర ఇలాంటివి వేసుకొని వచ్చాడు అంటారేమో. ఈవెన్ కొత్త బట్టలు వేసుకున్నా కూడా కొంతమంది ఫ్రెండ్స్లోనే మామ ఇటు చూడరే ఎలాంటి బట్టలు వేసుకొచ్చాడు, బా సూపర్ ఉన్నాయి ఈరోజు అంటాడు కావాలనే. అంటే వీడికంటే వాడి బట్టలు ఆల్రెడీ బాగానే ఉంటాయి, కావాలని చెప్పి ఎగతాళి అనమాట అదంతా కూడా. ఇవన్నీ ఫేస్ చేసి అవన్నీ మైండ్లో పెట్టుకొని మనసులో అలానే పెట్టుకొని ఎక్స్ప్రెస్ చేయలేక ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క ఇంట్రోవర్ట్ ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. యాక్చువల్గా ఈ ఇంట్రోవర్ట్స్ అందరూ కూడా మనం ఏదన్నా పని చేస్తే నలుగురు ఏమని అనుకుంటారేమో అనే థీరీ మీదే బతుకుతూ ఉంటారు. ఇలా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ డే బై డే వెళ్ళిపోవడమే కానీ ఎక్కడ కూడా తగ్గదు. యాక్చువల్గా మనలాంటి వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెద్దోళ్ళు ఎవరో ఒకరు కనిపిస్తారు, మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ అడిగే మాట ఏంటమ్మా, ఎలా ఉన్నావు అని అడగరు, ఫస్ట్ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. తనకి తెలుసు తను ఖాళీగా ఉన్నాడని చెప్పేసి కావాలని చెప్పి, అంటే తను ఏం సమాధానం చెప్తాడా, తన సమాధానం నేను వినాలి, తన ఫేస్ ఎక్స్ప్రెషన్ నేను చూడాలి అనే ఉద్దేశంతో అడుగుతూ ఉంటారు, మానసికంగా తను ఆనందం పొందడం కోసం. అదే ఒక అమ్మాయి కనబడితే వెంటనే ఎలా ఉన్నామ్మా అని అడగరు. సుబ్బారావు, సుబ్బారావు గారు, ఏంటి అమ్మాయికా పెళ్లి చేయకూడదు, పెళ్ళేడు వచ్చింది కదా అనేస్తారు. అంటే ఆ అమ్మాయికి ఒక ఒపీనియన్ ఉంటుంది, ఆ అమ్మాయికి కొన్ని గోల్స్ ఉంటాయి, ఆ అమ్మాయి ఏదైనా చెయ్యాలనుకుంటుందేమో, ఇవన్నీ పట్టించుకోరు, వెంటనే అనేయడమే. వీళ్ళేమంటారు, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని చెప్పేసి ఏమి అనుకున్నా సరేనండి ఓకే అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇలాగ ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని బతుకుతూ ఉంటే వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇది దాదాపుగా చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి తప్పకుండా చూడండి, తెలిసిన వాళ్ళు కూడా తప్పకుండా చూడండి. 1 మినిటే ఉంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గాడిద మీద ఎక్కేసి వెళ్తూ ఉన్నారు. ఎస్ విన్నావు కదా, ఎస్ విన్నావు, ఖచ్చితంగా విను, ట్విస్ట్ ఉంటుంది. వెళ్తూ ఉన్నారు. అక్కడ ఉండే ఒక నలుగురు, చూడరా వాళ్ళకి ఎంత పొగరో, ఇద్దరు కలిసి ఒకే గాడి మీద వెళ్తున్నారు అన్నారంట. సరే కదా అని చెప్పేసి హస్బెండ్ దిగాడు, భార్యని దాని మీద ఎక్కించుకుంటూ పోతున్నాడు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత, చూసావరా ఆ భార్య ఏం పని చేసిందో, భర్తని కొంగుని తిప్పుకుంది, చూసావా భర్త నడుచుకుంటూ వస్తుంటే భార్య మాత్రం పైనే వస్తుంది అన్నారంట. సరే కదా అని చెప్పేసి ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ భార్య కిందకి దిగి భర్తే పైన ఎక్కి గాడిద మీద వెళ్తూ ఉన్నాడు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకో నలుగురు, ఎద్దున్నట్టున్నాడు, భార్యను నడిపిస్తున్నాడు, వీడు పైన కూర్చున్నాడు అన్నారంట. సరే ఇదంతా గోల ఎందుకు అని చెప్పేసి ఇద్దరు దిగేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అరే వాళ్ళేంద్ర అసలు మైండే లేదు వాళ్ళకి, గాడిదని పెట్టుకొని ఇద్దరు నడిచెళ్తున్నారింది అన్నారంట. అంటే ఇక్కడ జరిగిన ఈ 4-5 స్టేజెస్లో ఖచ్చితంగా మనం ఏం పని చేసినా కూడా ఆ నలుగురు అనుకుంటూనే ఉంటారు. మనం ఏమన్నా చేసుకో, ఖచ్చితంగా అనుకుంటూనే ఉంటారు. నువ్వు సైలెంట్గా ఉంటే చూసావా వీడికి ఎంత పొగరో అంటారు. ఒకవేళ నువ్వు గట్టిగా మాట్లాడుతుంటే వీడు చూసావా మాటకు మాట సమాధానం చెప్తున్నాడు అంటారు. ఒకవేళ నువ్వు ఏది కాకుండా ఒక ధర్మంలాగా మాట్లాడుతూ ఉంటే చూసావా వీడు లెక్కలు మాట్లాడుతున్నాడు, రూల్స్ మాట్లాడుతున్నాడు వీడు అంటారు. అంటే నీ ఒపీనియన్ని నువ్వు షేర్ చేసుకోవడం కూడా తప్పేనా? కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే, ఇంతకుముందు ఇంట్రోవర్ట్లో ఉండే నేను ఆ తర్వాత ఈ కంచె నుంచి ఫస్ట్ బయటకు వచ్చేసి ప్రశాంతంగా ఉండేది మనకి ఒకటే లైఫ్ అనే ఉద్దేశంతో బ్రతకడం అనేది స్టార్ట్ చేశాను. ఒక యూట్యూబ్ వీడియో మనం షూట్ చేస్తున్నామంటేనే చాలా షై ఫీలింగ్ ఉంటుంది చాలామందికి. అలాంటిది నేను ఒక కెమెరా ముందుకు వచ్చి మ్యాథ్స్ వీడియోస్ చేస్తూనే ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఎప్పుడు నేనైతే దీంట్లో నుంచి బయటకు వచ్చానో ఇలాగా నాలాగా సఫర్ అయ్యే చాలామంది ఇంట్రోవర్ట్స్ మైండ్లో ఉండే మీ ఒపీనియన్స్ని షేర్ చేసుకోలేక అలానే మనసులో పెట్టుకొని ఇబ్బంది పడుతుండే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఒక మంచి మెసేజ్ లాగా వెళ్ళాలి అనుకుంటున్నాను.
కాబట్టి మీరు ఏదన్నా మాట్లాడాలనుకుంటే మీ ఒపీనియన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. మీ ఒపీనియన్ మాత్రమే చెప్తున్నారు, మీరేం అక్కడ మర్డర్ చేయట్లేదు, వేరేనెవరిని తిట్టట్లేదు, ఇంకేదేదో చేయట్లేదు. జస్ట్ మీ ఒపీనియన్ని అక్కడ ఉంచుతున్నారు అంతే. మీ ఒపీనియన్ని అక్కడ ఉంచినంత మాత్రాన మీరు చెడ్డవాళ్ళు కాదు. అది ఫస్ట్ గమనించుకోవాల్సిన నిజం. నువ్వు ఒపీనియన్ని అక్కడ పెడుతున్నావు అంటే ఆ ఒపీనియన్ తనకి నచ్చట్లేదు, అక్కడి నుంచి తను వెళ్ళిపోతాడు. అది తన ఒపీనియన్. నీ ఒపీనియన్ తనకు నచ్చలేదో తను వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్పేసి నీ ఒపీనియన్ని నువ్వే లోపల పెట్టుకొని ఎంతసేపని బాధపడుతూ ఉంటావు? అలాంటి వాళ్ళు నీ పక్కన ఉండి కూడా వేస్టే కదా. నీ ఒపీనియన్కి రెస్పెక్టే లేదు, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళని, అవసరమేముంది? నీ ఒపీనియన్కి రెస్పెక్ట్ చేసేవాడే కదా నీ పక్కన ఒకడున్నా చాలు. ఇంతమంది నీ పక్కన ఉండి నీ ఒపీనియన్స్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా నువ్వు ఏం మాట్లాడినా దాన్ని ఎగతాళి చేసే వాళ్ళందరూ ఎందుకు? ఇంకా ఎన్ని రోజులు దాన్ని మనసులోనే పెట్టుకుంటూ అలానే ఉంటుందో? ఉండే ఒక్క లైఫ్లో మనం ఒక ఒపీనియన్ని షేర్ చేసుకోగలగాలి, ఏదన్నా మాట ఉంటే మాట్లాడగలగాలి, ఏ పనైనా కూడా చేస్తూ ఉండాలి. అలా కాకుండా ముద్దపప్పులాగా ఒకే చోట ఉంటే నువ్వు అనుకుంటున్నావేమో నేను సైలెంట్గా ఉంటే నాకు మంచోడు అనుకుంటారేమో అని చెప్పేసి. కాదు, వాళ్ళు ఇంకా హేళన చేస్తారు, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళని పట్టించుకోవడం పక్కన మానేసి ప్రశాంతంగా నువ్వు ఈ పని చేయాలనుకుంటున్నావు చెయ్యి, ఈ మాట మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు, నీ ఒపీనియన్ని షేర్ చేయాలనుకుంటున్నావు షేర్ చెయ్యి. నీ ఒపీనియన్ నీ మాట నచ్చిన వాళ్ళు మాత్రమే నీతో ఉంటారు, నచ్చని వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఎందుకని పక్కకి వెళ్ళి ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా దెప్పి పడవడానికి. సో వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు ఇదంతా పక్కన పెట్టేసి ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే ప్రశాంతంగా ఉంటావు అనేది నా ఒపీనియన్. వీడియోని లాస్ట్ దాకా చూశారు అంటే ఖచ్చితంగా మీకు కంటెంట్ అనేది నచ్చే ఉంటుంది. తప్పకుండా వెళ్ళే ముందు ఒక లైక్ అనేది చేయండి. ఈ ఇంట్రోవర్ట్స్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా మనము హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా ప్రతి ఒక్క టాపిక్ మీద వీడియో అనేది వస్తూనే ఉంటుంది కాబట్టి. Thank you so much.